వర్షం పడినప్పుడు లేకుంటే పని లేనప్పుడు మనకు మన రంగం ఏంటంటే ఏ దీనికి ఎంఏ చదవనక్కర్లా, బిఏ చదవనక్కర్లా, మోటార్ పోయాలంటే కొంచెం ఇబ్బంది, పైకి వేయాలా, దానికి కొంచెం స్కిల్నెస్ పన్నాలను పనిచేసి అలవాటు చేసుకోవాలి. ఏమాత్రం కలిపో పను తట్టెత్తి అందించే పను ఇమీడియట్గా మన రంగం ఎవరికైనా పెద్ద పెద్ద వ్యవసాయం చేసుకునే రైతులు కూడా ఈ రంగంలోకి వచ్చి, బహుశా తిరుపతి చుట్టుపక్కల ఉండే రైతులు ఇవన్నీ గుర్తించింది ఏఐటీసీ. ఇవన్నీ గుర్తించి 9 సార్లు పార్లమెంట్ మెంబర్ అయ్యాడు వరుసగా. ఆయన ట్రేడ్ యూనియన్ నాయకుడిగా మన ఏఐటీసీ జనరల్ సెక్రటరీగా పనిచేశాడు. ఆయన బిల్డింగ్ వర్కర్స్ని ఆర్గనైజ్ చేసి ఆ రోజు బిల్డింగ్ వర్కర్స్కి ఒక చట్టం చేయాలి. చాలామందికి మాలాంటి వాళ్ళకి అప్పుడే మేము యువకులుగా ఉండి కాన్ఫరెన్స్కి పోయినోడు ఈయనకైనా పిచ్చి పెట్టిందా, బిల్డింగ్ వర్కర్స్కి ఏంది చట్టం ఏంది, వీళ్ళకి చట్టం చేసినాడు. ఫ్యాక్టరీ కార్మికుడికి చట్టం ఉంది, ఇంకొకటికి బ్యాంకుల్లో పనిచేసేవాడికి వాడికి ఒక చట్టం ఉంది, చేయడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాడు ఫ్యాక్టరీలో పనిచేసేవాడికి చేయొచ్చు. వీడు ఈ పొద్దుంటాడు, రేపు లేడు, ఒక చోట పని చేయడు, ఎక్కడెక్కడో పనిచేస్తాడు, వీళ్ళకేంటి చట్టం అని చెప్పేసి అర్థం కాలే మాకందరికి. తర్వాత తెలిసింది భవన నిర్మాణ కార్మికులకు కూడా ఒక రక్షణ కల్పించాలి అంటే రాజ్యాంగం ప్రకారం బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఏదైతే ఆమోదించబడిన రాజ్యాంగం ఉందో అందరికీ స్వేచ్ఛగా బతికి అందరూ గౌరవంగా బ్రతికేటువంటి హక్కు ఉంది, అందరూ మూడు పూట్ల తినేటటువంటి హక్కు ఉంది. ఆ విధమైనటువంటి అందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. పెద్ద పెద్ద బిల్డింగులు మనమే కడుతున్నాం, నువ్వు లేకుండా బిల్డింగులు లేదు, డ్యాములు లేదు, రోడ్డు లేదు. అసలు నాగరికతే మనతో ప్రారంభమైంది. మనిషి గతంలో అడవుల్లో గుహల్లో ఉండేవాడు. ఎందుకంటే వర్షానికి, చలికి, ఎండకు తలదాచుకున్నాడు చెట్ల కింద పుట్ల కింద నుంచి మరీ జంతువుల నుంచి రక్షణ కోసమని గుహల్లో కాపురం ఉండేవాడు. ఇది నేనే ఊరికే కాదు, చరిత్రలో రాసిన సత్యం ఇది. దాని నుంచి వ్యవసాయానికి అలవాటు పడి మైదాన ప్రాంతాల్లోకి వచ్చిన తర్వాత రక్షణ కోసం ఇల్లు కట్టుకోవడం అలవాటు చేసుకున్నారు.
మరి ఇల్లు కట్టడం అనేది ఎప్పుడైందో, ఎప్పుడు ప్రారంభమైందో అప్పుడు మనం బిల్డింగ్ కార్మికుడు. ఈరోజు బిల్డింగ్ కార్మికుడు అని పేరు పెట్టినా ఇంకో రకమైన ముందున్నా మనిషి నాగరికత ప్రారంభంతో పాటు మనం వచ్చినాం. అన్ని వృత్తుల కంటే పురాతనమైన వృత్తిగా మనది ఉంది. కానీ గుర్తింపబడినటువంటి పని చేస్తున్నాం. మనం ఎవరు గుర్తించేవాళ్ళే లేరు. ఏదో కూలీడు పని చేస్తున్నాడు, తినేసి కూలిస్తాను పోవాలని చెప్పేసి ఉంటారు. అందువల్ల వీళ్ళు కూడా మనిషే, వీళ్ళకు కూడా రక్షణ ఉండాలా, వీడికి పని లేనప్పుడు తిండి తినే అవకాశం రావాలా, వీడు పిల్లలు చదువుకునేటువంటి అవకాశం ఇవ్వాలా, వీళ్ళు ఆరోగ్యం బాగలేకపోతే వీళ్ళకు వైద్య సదుపాయం కల్పించేటువంటి పరిస్థితి రావాలా, వీడు కూడా సొంత ఇంట్లో నివసించేటువంటి అవకాశం రావాలా, ఒక గౌరవప్రదమైనటువంటి జీవితం గడపడానికి అవకాశం వచ్చే పద్ధతుల్లో ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి.
చట్టాలు రాజ్యాంగంలో పొందుపరుచుకునేదానికి పోరాటాలు చేసినటువంటిది స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఏఐటీయూసీ అనేటటువంటిది మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘం మొన్ననే అక్టోబర్ 31వ తేదీన 100 సంవత్సరాలు పూర్తి, 105 సంవత్సరాలు పూర్తి చేసుకుని 106వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఇంత సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి, కార్మిక వర్గానికి ఇన్ని చట్టాలు తెచ్చినటువంటి, కార్మిక వర్గ ప్రయోజనాల కోసం రక్తార్పణం చేసినటువంటి మన త్యాగ పూర్వీకులు ఎవరైతే పని గంటల కోసం రక్తార్పణ చేసి రక్తంలో నుంచి ముంచి అందించినటువంటి ఈ ఎర్ర జెండాని మనకు 100 ఏళ్ల క్రితం ఏ విధంగా అందించారో ఆ జెండా నాయకత్వాన్ని ఈరోజు మనం పోరాటం చేస్తున్నాం. అమరుల యొక్క స్ఫూర్తితో పనిచేస్తున్నాం. వాళ్ళు సాధించినటువంటి విజయాల్ని కార్మిక వర్గానికి అందించేదానికోసం పనిచేస్తా ఉన్నాం. అటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘానికి అనుబంధంగా మన భవన నిర్మాణ కార్మిక సంఘం ఆవిర్భవించింది. ఈ సంఘం ఆవిర్భావం అయిన తర్వాత కూడా మరి మన సమస్యల పరిష్కారం కోసం ఈరోజు అందరూ సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈరోజు భారతదేశంలో 78 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన అనంతరం కూడా సంఘం లేకుండా ఏ ఒక్కరు కూడా సమాజంలో జీవించేటటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితులు వచ్చినాయి. మనము అనార్గనైజ్డ్ సెక్టర్లో పనిచేస్తున్నాం. మన శాశ్వత యజమాని మనకు లేడు, ప్రభుత్వ ఉద్యోగము కాదు, అదేవిధంగా మన పనికి భద్రత లేదు, మన పనికి ఇంత నిర్దేశించినటువంటి కూలీ లేదు, పని చేయనాడు ఏమైనా ప్రయోజనము లేదు, సంక్షేమ పథకాలు లేవు, ఏమీ లేనటువంటి అనాథులుగా ఉన్నటువంటి మనం సంఘం ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? ఈరోజు లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు. అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి జడ్జీలు కూడా జడ్జీలు సంఘాలు ఉన్నాయి. మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి సైనికులు సంఘాలు పెట్టుకున్నారు. మనకు రోడ్ల మీద పోతే కనపడే పోలీసులు సంఘాలు పెట్టుకున్నారు. 5 ఏళ్ళ నుండి పోయేటటువంటి సర్పంచులు సంఘాలు పెట్టుకున్నారు. ఎమ్మెల్యేలు సంఘాలు పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అన్ని వేల జీతాలు వస్తున్నాయి, పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, రిటైర్డ్ అయితే పెన్షన్లు వస్తున్నాయి, ఆరోగ్య సదుపాయాలు ఉన్నాయి, వారసులకి ఉద్యోగం హక్కు ఉంది. అన్నీ ఉన్నా కూడా సంఘాలు పెట్టుకోకపోతే వాళ్ళకు మనుగడ లేదు. మరి ఇవేమీ లేనటువంటి మనం సంఘం పెట్టుకోకపోతే ఎలాగో, మన సంఘటితంగా అనార్గనైజ్డ్ సెక్టారు సంఘటితంగా లేకపోతే ఎలాగో మనం ఆలోచించే ఖచ్చితంగా ఈ కార్మిక వర్గానికి సంఘం అవసరమని చెప్పేసి సంఘాన్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా కొన్ని ప్రయోజనాలు చేకూరే విధంగా సుదీర్ఘకాలం పోరాటాలు చేసిన తర్వాత భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటైంది. సంక్షేమ బోర్డుతో తెచ్చుకోవడానికి పోరాటం చేయాల్సి వచ్చింది. సంక్షేమ బోర్డుకి కొన్ని నిర్దేశించినటువంటి ప్రయోజనాల్ని పొందుపరచడానికి పోరాటాలు చేయాల్సి వచ్చింది. ఆ సంక్షేమ బోర్డులో మనం కూడా కార్మికులుగా మన జీవ అంటే మనం సంపాదించినటువంటి కూలి, మన యొక్క కష్టార్జితం సభ్యత్వం, మన కూలీని సభ్యులుగా చేరి మనం కూడా అందులో బోర్డులో సభ్యులుగా చేరి ప్రభుత్వం నుంచి కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనమే ఒక మార్గం చూపించాం. ప్రభుత్వం దీని సంక్షేమ బోర్డు స్వతంత్రంగా ఉంచండి, ఈ స్వతంత్రంగా సంక్షేమ బోర్డుకి నిధులు వచ్చే మార్గం మేమే చెప్తాం, మనమే చెప్పాం. ఆ మార్గం ఏమిటంటే ప్రభుత్వం కాంట్రాక్టర్లకి లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి రోడ్లు, కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి బిల్డింగులు, అదేవిధంగా ప్రాజెక్టులు, నేషనల్ హైవేలు అనేకమైనటువంటి ఇస్తూ ఉన్నారు. మున్సిపాలిటీలో భవనాలు ఇస్తూ ఉన్నారు. ప్రైవేటు భవనాలు కూడా మున్సిపాలిటీలో చలానా కట్టించుకుంటా ఉన్నారు. అందువల్ల ఇలాంటి ప్రభుత్వం కాంట్రాక్టుల ద్వారా ప్రభుత్వ మరి వచ్చేటటువంటి ఒక్క 2% సెస్ని సంక్షేమ బోర్డుకి ఇవ్వండి. ప్రభుత్వం బడ్జెట్లలో నిధులు కేటాయించరు, అందరికి కూడా ఏదో సంక్షేమ పథకాలు ఇస్తున్నామని మాయమాటలు చెప్తారు. ఆ సంక్షేమ పథకాలు పక్కన పెట్టి మా సంక్షేమ బోర్డులో, భవన నిర్మాణ కార్మిక సంఘం సంక్షేమ బోర్డులో ఎవరైతే సభ్యులుగా చేరి ఉంటారో వారికి నిర్దేశించినటువంటి సంక్షేమ పథకాలు బోర్డు ద్వారా అమలుపరచండి.